ఇందులో ఉన్న పాత్రలు, సన్నివేశాలు అన్ని కల్పితం, కేవలం మీకు నవ్వుపించనికనే చేస్తున్నాం. చూసి నవ్వి సబ్స్క్రైబ్ కొట్టండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినాక నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మీకు తోచినంత సపోర్ట్ చేయండి. ఈ కథ టైం ట్రావెల్ సిరీస్ కి సంబంధించింది. టైం ట్రావెల్ మీద నేను ఆల్రెడీ 7 ఎపిసోడ్స్ చేసిన, ఇది 8th episode. ఈ ఎపిసోడ్ లో మన Gunapam Gang వాళ్ళు కట్టప్ప బాహుబలిని చంపిన తర్వాత టైంలో వెళ్తారు. అంటే మన చిన్న బాహుబలి పెద్దోడై కొండెక్కి పైకొచ్చేదాకా 25 సంవత్సరాల టైం పడుతుంది. ఆ 25 సంవత్సరాల్లో కట్టప్ప ఏం చేస్తుంటాడో అనేదే ఈ కథ. దీన్ని దయచేసి చిన్నపిల్లలు చూడొద్దు, మొత్తం మాస్ ఉంటది.
అరే ఆతు బాడుకో, ఏం నిద్ర రాది లే. రాత్రంతా దోస్తులతో తిరిగి పొద్దుగాల మొత్తం నిద్రపోతావు.
అరే డిస్టర్బ్ చేయకమ్మా, మంచి కలలున్నా.
గుద్ద మీద తనిన అంటే కలలకెళ్ళి బయటికి వచ్చి నాళ్ళ పడతావు.
ఇన్ని రోజులు అయ్యనే డిస్టర్బ్ చేస్తాడు అనుకుంటే ఇప్పుడు నువ్వు కూడా షురు అయినావా?
నువ్వు మీ అయ్యా కలిసి నన్ను పనామే అనుకుంటున్నారా? ఒక్క పని చేయరు ఇద్దరు, అన్ని నేనే చేయాలి.
అరే ఉర్రక్, ఏం పని చేయాలో చెప్పు, చేస్తా.
కిచెన్లో పోయి బాసన్లు తోము.
తోమేసిన, ఇప్పుడు హ్యాపీయా?
బట్టలు మీ అయ్య చూసుకుంటాడా? పోయి బట్టలు ఉతుకో.
చేస్తున్నా కదా అని అన్ని పనులు పెట్టిగా మస్తు హుషారున్నావు.
నీతో చేపించుడు నాకు షోకారా? పోయి కోడలి పిల్లని పట్టుకురా పో.
పట్టుకొస్తా, కానీ ఇంకా టైం మిషన్ రెడీ కాలే ఆడ.
మన కాలంలో పొర్రెలు లేనట్టు రాజుల కాలంకి పోయి రాకుమారిని పట్టుకొచ్చినావు. వచ్చింది కొడుకుని కన్నది, టైం మిషన్ ఎక్కి పుట్టింటికి దెంగేసింది. ఆమెకు వాపస్ రానికి రాదు. నిన్ను తీసుకురమ్మంటే టైం మిషన్ రెడీ కాలే అంటావు. ఇట్లయితే ఎట్లా బే?
జర్ర ఓపిక పట్టు, టైం మిషన్ రెడీ కాగానే సైంటిస్ట్ ఫోన్ చేస్తా అన్నాడు. అప్పుడు పోయి నా పిల్లల్ని పట్టుకొస్తా.
నీకు నెల రోజులే టైం ఇస్తున్నా. రాజుల కాలంకి పోయి కోడలి పిల్లని పట్టుకురాలే అనుకో, నీకు వేరే పెళ్లి చేసేస్తా.
అన్నా సైంటిస్ట్ అన్నా, కొత్త టైం మిషన్ తయారైందా? ఇంకా కాలేరా అతుగా, 10% మిగిలింది. 10% కదా, ఏం కాదు నేను చూసుకుంటా. ఎందుకంటే అర్జెంట్ గా పోయి నేను నా పిల్లని తీసుకురావాలి, లేకపోతే నా గుద్ద వలుగుతుంది. సరే నీ ఇష్టం, వెళ్ళు. కాకపోతే జర జాగ్రత్త, ఏమైనా గడబడైతే వాపస్ వచ్చేయొచ్చు. టైం మెషిన్ స్టార్ట్ అయిపోవు. అరే అతుగా, మళ్ళా రాజుల కాలంకి వచ్చేసినాం రా. ఆగుము, ఎవరు మీరు, ఏమి కావాలే? నేను ఆతుగాని, నన్ను గుర్తుపట్టలే? నువ్వు ఆతుగానివైనా పీతుగానివైనా లోపల ప్రవేశం లేదు, గుద్దాముసుకొని దెంగేయ్. నీ కాంట్లనా మొడ్డ, ఈ రాజ్యానికి అల్లుణ్ణి, నన్నే ఆపుతావా? ఓరి మొడ్డగా, ఈ శూలమును నీ గుద్దలో దించినచో మొడ్డ గుడిస్తావు. మనం వచ్చిన ప్రతిసారి గేట్ కాడ కొత్తోడే ఉంటాడు, మనకి లోపల ఓనియాడు. ఇక్కడ నుండి వెళ్ళండిరా సుల్లిగల్లరా, మా రాజువారు వచ్చే సమయమైంది, వెళ్ళండి. రాని, మీ రాజు నన్ను చూస్తే అల్లుడు అని నాకు దండం పెడతాడు.
అరే అతుగా, ఇడు మన రాజు కాదురా, ఇడు బల్లాల దేవుడు. అవురా, రాంగ్ కాలం ఇది, పోయి పోయి ఆ విలంగాడి కాలంకి వచ్చినాం. ఇప్పుడు ఏం చేద్దాంరా? గుద్ద మూసుకొని వాపస్ పోదాం ఇక.
ఆ మెల్లగా, ఇంత గట్టిగా దెంగకు.
ఎవలో చెట్లలో దెంగించుకుంటుర్రా. మళ్ళీ ఏమనుకున్నావు, చెట్లలా తుప్పలలా దెంగించుకునే ఫార్ములా రాజుల కాలంకెళ్ళే షురు అయింది.
ఆ ఏలట్కింత సాలు, నా మొగుడొచ్చే సమయమైంది, నేను పోతా.
ఈడెవడో పక్కన పిల్లల్ని దెంగుతుండ్రా. అబ్బా ఫిగర్ అయితే అదిరింది మామా. కట్టప్ప. రే ఎవర్రా మీరు? నా పేరు మీకెట్టా తెలుసు? నీ గురించి సినిమా కూడా వచ్చింది కానీ అసలు నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అది చెప్పు. అది అది దెంగేటప్పుడు బానే దెంగినావు కదా, మళ్ళీ చెప్పేటప్పుడు భయం ఎందుకు పడుతున్నావు చెప్పు. ఈ విషయం ఎవరికి చెప్పదు మరి, చెప్తే నా బండారం బయట పడుతుంది, నా ఇజ్జత్ మొత్తం పోతది. సరే చెప్పం గాని నువ్వు ఒక పెళ్లి గాని బ్రహ్మచారి అని విన్నాం, కానీ ఈడ చూస్తే పక్కోల పెళ్ళాలనే దెంగుతున్నావు. హౌ? దీని వెనకాల పెద్ద కథ ఉంది. పెద్ద కథనా? సరే చెప్పు. ఎట్లాగో అసలు నీ జీవితంలో మధ్యలో ఉన్న 25 సంవత్సరాలు ఏమైనాయో ఫ్యూచర్ నుంచి వచ్చినా మాకు కూడా తెలియదు. ఫ్యూచర్ అనగా? మా దగ్గర టైం మిషన్ ఉంది కానీ అది నీకు చెప్పిన అర్థం కాదు. నువ్వు ఫస్ట్ నీ కానీ చెప్పురా పోయి. బాహుబలి చనిపోయిన తర్వాత బల్లాల దేవుడు దేవసేనను పెళ్లాడమని అడిగాడు. కానీ ఆమె నిరాకరించింది. దాంతో రోజు రాత్రి బల్లాల దేవుడు తన బెడ్రూమ్ లో హస్తప్రయోగం చేస్తూ గడుపుతున్నాడు. భల్లాల దేవుడు కొట్టుకోనీకే నీ కథకు ఏం సంబంధం? సంబంధం ఉంది. అలా రోజు హస్తప్రయోగం చేస్తుండగా ఒక రోజు రాత్రి,
అమ్మ బాబాయ్,
భల్లా ఏమిరా నువ్వు చేస్తున్నది, కొట్టుకుంటున్నావా? థూ థూ ఏంది నాన్నగారు, మీరంటే ముసలోళ్ళు అయిపోయారు, మీది లేవ్వదు. కానీ నేను యవ్వనంలో ఉన్నా, రోజు సుల్లి లేస్తుంది, కొట్టుకోక ఏం చేయమంటావు? అంతగా లేస్తే పెళ్లి చేసుకో, నీకోసం రాకుమారిని వెతకమని కట్టప్పకు చెప్తాను. కట్టప్ప ఒక బ్రహ్మచారి, ఆడవాసన తెలియని మూర్ఖుడు, వాంగి పంపించి పిల్లని చూడమంటావా? భల్లా, అందమైన దేవసేనను బాహుబలిని కలిపింది కట్టప్పననే విషయం మర్చిపోకు. అందుకే చెప్తున్నా, వాడికి పంపిస్తే దేవసేన కన్నా అందమైన రాకుమారిని పట్టుకొస్తాడు. అలా అందమైన రాకుమారిని వెతికి రమ్మని నన్ను పంపారు. హాయ్ ఫ్రెండ్స్, మీరు పబ్జీ, ఫ్రీ ఫైర్ లాంటి గేమ్స్ ఆడి ఏం సంపాదిస్తలేరు కదా, అయితే మీకు పైసలు సంపాదించే యాప్ గురించి చెప్పబోతున్నా. ఆ యాప్ పేరే రమ్మీ వెల్త్. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, డౌన్లోడ్ చేసుకుని ఆడండి. నేను గిట్లా ఆడి డైలీ 2000 దాకా సంపాదిస్తున్నా. ఈ గేమ్ ఆడి 4000, 5000, 6000 కూడా ఎర్న్ చేయొచ్చు. ఈ గేమ్ ని రిజిస్టర్ చేసుకోగానే మీ అకౌంట్ లోకి 41 రూపీస్ క్రెడిట్ అవుతుంది. ఈ గేమ్ లో 500 రూపీస్ పెట్టి రీఛార్జ్ చేస్తే ఇంకా ఎక్కువ గేమ్స్ ఆడొచ్చు. సో ఈ గేమ్ ఎట్లా ఆడాలో చూపిస్తా చూడండి. ఫస్ట్ 20 రూపీస్ పెట్టి ఈ గేమ్ ఆడబోతున్నా. Now game has been started. ఈ గేమ్ లో 3x prediction tips కూడా ఉన్నాయి, అవి కూడా చెప్తా చూడండి. డ్రాగన్ వర్సెస్ టైగర్ గేమ్ అవుతుంది. నేను డ్రాగన్ మీద 10 రూపీస్ పెట్టినా, ఇప్పుడు ఏది గెలుస్తుందో చూద్దాం. అరే రే, టైగర్ గెలిచింది. సో మనం 10 రూపీస్ లాస్ అయినాం. ఇప్పుడు నేను 3x trick use చేసి పెడతా. మళ్ళీ మనం డ్రాగన్ మీద పెట్టినాం, చూద్దాం ఏం జరుగుతుందో. వావ్, ఈసారి డ్రాగన్ గెలిచింది. 3x trick use చేసినాం కాబట్టి మనం లాస్ నుండి ప్రాఫిట్ లోకి వచ్చినాం. అలాగే ఇంకో 10 రూపీస్ బెట్ వేసినా, ఈసారి టైగర్ మీద వేసినా, టైగర్ ఓడిపోయింది. అయితే ఇంకోసారి 3x trick use చేసి టైగర్ మీద పెడతా. ఈసారి కూడా డ్రాగన్ గెలిచింది, మనం ఓడిపోయినాం. Don't worry, మళ్ళీ ఒకసారి యూజ్ చేద్దాం 3x investment trick. ఈసారి నేను 90 రూపీస్ పెట్టిన టైగర్ మీద. వావ్, టైగర్ వచ్చేసింది, మనం గెలిచినాం. సో మనం లాస్ అయింది, ఒక్క దెబ్బకి రికవర్ అయింది. ఇదే వేలో మీరు కూడా ఫాలో అవ్వండి, మనీ గెలవండి. వచ్చిన మనీని స్పాట్ లో విత్డ్రా కూడా చేసుకోవచ్చు. రిజిస్టర్ చేసేటప్పుడు మనం ఇచ్చిన UPI ID లేదా బ్యాంక్ అకౌంట్ లోకి మనీ వచ్చేస్తుంది. నేను 1100 అయితే విత్డ్రా కొట్టినా 1100 ఇన్స్టెంట్ గా నా అకౌంట్ లోకి వచ్చేసింది. కావాలంటే మీరు ప్రూఫ్స్ కూడా చూడొచ్చు. చూసారు కదా, 1100 నా అకౌంట్ లోకి వచ్చేసింది. చూడండి, ఇలా మీరు కూడా విన్ అయ్యి అమౌంట్ అనేది గెలవచ్చు. 300, 500, 2000, 400 అన్ని గెలవచ్చు. సో డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేయండి, ఆడండి, గెలవండి. చెప్పండి కట్టప్ప, మా రాజ్యానికి రావడానికి కారణం ఏంటి?
మీ కుమార్తెను మా మాహిష్మతి మహారాజు బల్లాల్ దేవునికిచ్చి పెళ్లి చేయమని అడగనీకొచ్చిన.
ఏంది, ఆ మొడ్డగానికి నా కూతురునివ్వాలనా? దిగై.
ఆయన ఇప్పుడు రాజు కదా.
రాజు అయితే ఆడు పెద్ద దొంగ పుకోడు. నిన్న బిడ్డనియా, పోయి చెప్పా సులిగానికి.
సరే, మీ ఇష్టం, వెళ్ళొస్తా.
ఆగండి కట్టప్ప, రాక రాక మా రాజ్యానికి వచ్చారు. ఇవాళ విశ్రాంతి తీసుకుని రేపు ఉదయమే బయలుదేరండి.
ఆహా, ఏముంది రాణి, ఈ రాజు చాలా అదృష్టవంతుడు. సరే, ఇవాళ విశ్రాంతి తీసుకుని రేపు వెళ్తాను.
కట్టప్ప, కట్టప్ప,
రాణిగారు మీరా? మీరేంది ఈ సమయంలో ఇక్కడ?
నీకోసమే వచ్చాను కట్టప్ప.
నా కోసమా? ఎందుకు?
ఓవర్ యాక్టింగ్ దెంగక్. నువ్వు నన్ను చూసి నీ మనసులో ఏమనుకున్నావో నాకు తెలిసిపోయింది. ఎందుకంటే ఎదుటోళ్ళ మనసులో ఏం మాట్లాడుకుంటారో నాకు తెలిసిపోతుంది. ఆ వరం నాకుంది.
క్షమించండి రాణి, మీ ఫిగర్ని చూడంగానే నేను ఆపుకోలేకపోయినా.
అయితే అట్లనే ఆపుకోలేక వచ్చి నన్ను దెంగు.
అమ్మో వద్దు, నేను దెంగిన విషయం రాజుకు తెలిస్తే ముడ్డ ఒడుసా.
నా రాజుగాడు వేస్ట్ గాడు, వానికి దెంగనికే చేత కాదు. అందుకే వాని గాఢ నిద్రలో పంపించిన, వాడు పొద్దున్న దాకా లేవడు.
అయినా వద్దు రాణిగారు, ఇది తప్పు అనిపిస్తుంది.
నీ సుల్లి లేస్తదా లేవదా?
లేస్తది.
అయితే గుద్ద మూసుకుని వచ్చి నన్ను దెంగు, లేకపోతే నువ్వు నీ మనసులో అనుకున్నది నేను రాజుగారికి చెప్తా.
అట్లా రాణి నాతో బలవంతంగా దెంగిపించుకుంది.
పిల్లని చూడనీకి పోయి పిల్ల తల్లిని దెంగొచ్చినావు అన్నమాట.
ఆ తర్వాత ఇంకో రాజ్యానికి బయలుదేరిన. అక్కడ వెళ్లే దారిలో ఇక్కడ నది ఉంది, శుభ్రంగా స్నానం చేసి కాసేపు విశ్రాంతి తీసుకుని బయలుదేరతా.
A few moments later.
ఏమైంది? ఆమె అంత గట్టిగా ఎందుకు అరిచింది?
నేను స్నానం చేసేటప్పుడు ఒక అందమైన అమ్మాయి వచ్చి నన్ను నగ్నంగా చూసింది.
చూడ్డానికి యుద్ధ వీరుల్లా ఉన్నావు, ఎవరు నీవు?
నా పేరు కట్టప్ప.
కట్టప్ప, నీ గురించి చాలా విన్నాను, కానీ చూసేటప్పుడు ఇట్లా బర్బత్తలుగా చూస్తాను అనుకోలే.
తప్పైపోయింది, ఇప్పుడే బట్టలు వేసుకుంటా, నువ్వు అటు తిరుగు.
కుదరదు, మా ఈ అడవి ఆచార ప్రకారం మేమెవరికైతే నగ్నంగా చూస్తామో వారే మా భర్త.
లేదు లేదు, ఈ కట్టప్ప పెళ్లి చేసుకోకూడదు. ఒకవేళ చేసుకుంటే మరుక్షణమే చచ్చిపోతా. అది నా జాతకంలో ఉన్న దోషము.
అయితే ఓ పంచెయ్, నా భర్త కాకపోయినా భర్తలాగా 3 రోజులు నాతో కాపురం చెయ్యి, వచ్చి నన్ను దెంగు.
ఈ ఆఫర్ ఏదో బానే ఉంది. సరే, నేను నీతో 3 రోజులు గడుపుతా, ఆ తర్వాత నా దారిన నేను దెంగేస్తా. అరే వా, నువ్వు పెళ్లి సంబంధం చూసుడేమో గాని దెంగుడు సంబంధం మాత్రం బానే పెట్టుకున్నావు. ఆ తర్వాత వేరే రాజ్యంకి పోయినా.
చెప్పండి కట్టప్ప, మా రాజ్యానికి రాక కారణమేంటో తెలుసుకోవచ్చా?
మీకు ఒక అందమైన రాకుమారి ఉన్నదని విన్నాము. ఆమెను మా మాహిష్మతి మహారాజు బల్లాల్ దేవునికిచ్చి పెళ్లి చేయమని అడగడానికి వచ్చాము.
కట్టప్ప, మాకు ఈ సంబంధం ఇష్టమే, కానీ.
ఇష్టమన్నారు కదా, ఇంకా కాని ఎందుకు మహారాజా?
మా అమ్మాయి జాతకంలో ఒక దోషమున్నది.
దోషమా? ఏమిటది?
తాళి కట్టిన భర్త మొదటి రాత్రి చేయగానే రక్తం కక్కుకొని చచ్చిపోతాడు.
ఇదేం మొడ్డల దోషం, ఇంత ఖతర్నాకుంది? దీనికి పరిష్కారం ఏమీ లేదా?
ఉన్నది, కానీ అది కొంచెం కఠినమైనది.
ఎంత కఠినమైనా సరే మా రాజు కోసం నేను చేయడానికి సిద్ధమే.
తరువాత మాట తప్పవు కదా?
మాట ఇచ్చాక తప్పడం ఈ కట్టప్ప చరిత్రలోనే లేదు.
అయితే విను, ఏ రాజ్యంలో అయితే నా కూతురి వివాహం అవుతుందో ఆ రాజు కన్నా ముందు రాజు కట్టు బానిసతో నా కూతురు శోభనం జరగాలి. అలా చేస్తే దోషం పోతది, రాజు చనిపోడు.
ఆ రాజు కన్నా ముందు కట్టు బానిస దెంగాలనా? అంటే నేను. ఇదేం మొడ్డల దోషం రాజుగారు, నేను దెంగ, అది నా వల్ల కాదు.
మాట ఇచ్చావు కట్టప్ప, తప్పుతావా?
కానీ మహారాజా, నాది ఒక విన్నపం. యువరానికి దోషం ఉన్నట్టు మహారాజుకి చెప్పొద్దు. ఇంకా భల్లాల దేవుని కంటే ముందు యువరాణిని నేను దెంగినట్టు కూడా చెప్పొద్దు.
చింతించకు కట్టప్ప, ఈ రహస్యాన్ని రహస్యంగానే ఉంచుతాం, ఇది మా మాట.
అంటే పెళ్ళైనాక యువరాణిని ఫస్ట్ షాట్ వేసింది నువ్వేనా? అవును నేనే.
అయితే భల్లాల దేవుని కొడుకు భద్రుడు అసలైన తండ్రి నువ్వన్న మాట?
అవును నేనే.
సరే, ఏదో మజ్బూర్లా వేసినావు అయిపోయింది. భల్లాల దేవుని పెళ్లి కూడా అయిపోయింది. మళ్ళీ ఇట్లా వేరే పిల్లలను నేను కూడా ఆపలేదెందుకు?
దాని వెనకాల ఇంకో కథ ఉంది. నాకు రాకుమారితో శోభనం జరిగాక నేను కొంచెం రక్తం కక్కినా.
కట్టప్ప, నా కూతురు పెళ్లి జరగాలని నీకు సగమే నిజం చెప్పాను, సగం దాచాను.
సగం దాచారా? ఏందది?
యువరాణితో ఎవరైతే శోభనం చేస్తారో వాళ్ళకు కూడా ఒక రకమైన దోషం తాకుతుంది.
ఏంది దోషం తాకుతుందా?
అవును, వారంలో కనీసం 2 సార్లు దెంగాలి, లేకపోతే రక్తం కక్కుకొని చచ్చిపోతావు.
ఏంది వారంలో 2 సార్లు దెంగాలనా? అసలే బ్రహ్మచారిని, ఇంకా నన్ను పెళ్లి కూడా చేసుకోవద్దు. అట్లాంటిది నాకెవరు దెంగని సార్?
నువ్వు బ్రతుకుండాలంటే వెతుక్కో, లేకపోతే మొడ్డగుడుస్తావు.
అయ్యయ్యో, కట్టప్పకి ఎన్ని కష్టాలు వచ్చినాయో. శోభనమైన 3 రోజుల తర్వాత మళ్ళీ రక్తం కక్కినా, ఇక దెంగకపోతే ముడ్డగుడుసా అని దేశాటానికి బయలుదేరినా.
ఆహా, ఏమి ఈ సుందరి, ఈమెను చూస్తుంటే నా అంగం లేచుచున్నది.
అరే బాడ్కవ్, ఎవర్రా నువ్వు, ఇక్కడెందుకు వచ్చినావు?
నిన్ను దెంగనికొచ్చిన వీరుణ్ణి, పేరు కట్టప్ప.
నన్ను దెంగుతావా? చెప్పు తెగుతుంది లంజోడకా.
అలా అనకు, నువ్వు నన్ను దెంగనీయకపోతే నేను చచ్చిపోతా. దయచేసి నాతో వచ్చి దెంగించుకో ప్లీజ్.
పోరా సుల్లిగా, నాకు ముందే పెళ్ళయింది.
ఈమెను ఎట్లా ఒప్పించాలబ్బా? నా మొడ్డ చూపించి ఒప్పిస్తా.
అరే బాడ్కవ్, మొడ్డ చూపిస్తున్నావేంద్రా?
నచ్చితే వచ్చి దెంగు, లేకపోతే గుద్ద మూసుకుని వెళ్ళిపోతా.
మొడ్డ బానే ఉంది, సరే వచ్చి దెంగించుకుంటా.
ఏం ఫాస్ట్ ఉన్నావు కట్టప్ప, అందరు కండలు చూపించి స్టైల్ చూపించి పోరెలను పడేస్తే నువ్వు డైరెక్ట్ గా మొడ్డనే చూపించినావు.
కట్టప్ప, నీ పర్ఫార్మెన్స్ నాకు బాగా నచ్చింది, అప్పుడప్పుడు వచ్చి నన్ను దెంగు.
వారానికి 2 రోజులు, మంగళవారం శుక్రవారం ఇక్కడే వచ్చి దెంగుతా, సిద్ధంగా ఉండు. ఇంకేంది, నీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టే కదా. కాలే, కొత్త చిక్కొచ్చి పడింది.
కట్టప్ప, నన్ను ఇక క్షమించు, నేను రాలేను, ఎందుకంటే మా ఆయనకు వేరే రాజ్యంలో ఉద్యోగం దొరికింది, ఇక మనం ఎప్పటికీ కలవలేము.
ఆ తర్వాత నా కన్ను వేరే అమ్మాయి మీద పడింది. హే సుందరి, నీ అందాన్ని చూసి నా మొడ్డ లేస్తుంది, ఏం చేయమంటావు?
ముడ్డలేస్తే పోయి కొట్టుకో, నాకెందుకు చెప్తున్నావు?
నీవు అనుమతిస్తే నిన్నే ఉంగబెట్టి కొడతా. చలో, ఇంకో పోరి దొరికేసింది నీకైతే. ఒక్క పోరియే కాదు, 10 అమ్మాయిలు 12 ఆంటీలను మెయింటైన్ చేస్తున్నా. అంతమందినా? ఒక్కరిని ఇద్దరిని మెయింటైన్ చేస్తే వాళ్ళు టైంకి అందుబాటులో ఉంటలేరు. అందుకే ఇంతమందిని మెయింటైన్ చేస్తే ఒకరు బిజీ ఉన్నా ఇంకొకరు వస్తారు కదా, అప్పుడు ఈజీగా దెంగొచ్చు, హాయిగా బ్రతకొచ్చు. వారానికి 2 రోజులే అన్నావు, మంగళవారం శుక్రవారం. కానీ ఇవాళ ఆదివారం కదా, మళ్ళీ ఇయ్యాలెట్లా దెంగినావు? అంటే దెంగి దెంగి దెంగుడికి బాగా అలవాటు పడిపోయినా. ఇప్పుడు వారానికి 2 సార్లు కాదు, రోజుకు 2 సార్లు దెంగుతున్నా. కట్టు బానిస నుండి దెంగుడు బానిసలా మారినావు కదా కట్టప్ప. అయ్యో, నా కోసం అడవి కుప్పల్లో ఇంకో ఆంటీ ఎదురు చూస్తుంది, పోయి దెంగేసొస్తా. ఇది కట్టప్ప కథ కాదు, కట్టప్ప రాసలీల. ఇక కట్టప్ప కథ విన్నాక మన Gunapam Gang వాళ్ళు టైం మెషిన్ ఎక్కి వాపస్ వచ్చేస్తారు, ఎందుకంటే అందులో కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, స్టార్టింగ్ లో కట్టప్ప గాడు కావాలని దెంగలే, మజ్బూర్లో దెంగిండు. ఇప్పుడు కూడా మజ్బూర్లోనే దెంగుతుండు, కాకపోతే ఆ దెంగుడికి బానిసే అయిపోయిండు. ఈ కథ గనక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సపోర్ట్ కూడా చేయండి. స్క్రీన్ మీద నంబర్ కూడా ఉంది. ఇంకా ఈ వీడియో కేవలం ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే, దీన్ని మనసు మీద తీసుకోవద్దు, ఓకేనా? Just chill.